మరణానంతరం ఆ జీవి ప్రయాణం సాఫీగా జరుగుతుందా లేదా అని పలు సందేహాలు ఉంటాయి గురుగారు, దాని గురించి వివరించండి.
అవునమ్మా. గరుడ పురాణం, శ్రీమన్ మహాభాగవతం, ఈ రెండింటిలో మనం జీవుడి ప్రయాణం గురించి తెలుసుకోవచ్చు. గరుడ పురాణం 16 అధ్యాయాలతో ఉండేటటువంటి గ్రంథం. ఇప్పుడు చక్కగా చిత్రపటాలతో అద్భుతంగా లభిస్తుంది. మనం చేసే పాపకర్మలు అనుసరించి 32 రకాల నరకాలు ఉన్నాయి అని భాగవతం వర్ణిస్తుంది. 32 టైప్స్ ఆఫ్ హెల్ అని చెప్పాలి. నరకాలు 32. ఏమిటో రంపాలు అవి కోసే వాళ్ళంతా ఫుల్ టైం డ్యూటీ చేస్తూ ఉంటారా, వాళ్ళకి షిఫ్టులు లేవా అని కూడా పాపం యమగోళ అనే సినిమాలో ఎన్టీ రామారావు గారు అడిగారు.
అవును.
జ్ఞాపకం తెచ్చుకుంటే ఈ 10 రోజులు చేసే కర్మలో శవాన్ని వాహనంగా తీసుకుపోయే సమయంలో కూడా ఆ శవం కట్టిన పాడెకి నల్లటి కోడిని కట్టడం ఆచారం. శాస్త్రంలో ఏముంది అంటే చితికి సన్నటి దారంతో ఒక నల్లటి మేకని కట్టాలి.
ఎందుకని గురుగారు?
చితిని అంటించగానే ఆ నల్లటి దారం త్రెంచుకొని ఆ మేక పారిపోతుంది. జీవుడికి విడుదల, జీవికి విడుదల.
జీవికి విడుదల.
అజోవా ఏకపాదకామేత తేజస్వి బ్రహ్మవర్చసి స్యామితి. వేదంలో అజహ అంటే మేక, ప్రప్రథమంగా పుట్టిన ప్రాణి మేక అనే ఒక ప్రమాణం కూడా ఉంది. జ అంటే పుట్టడం కదా.
పుట్టడు.
ఇలా చెప్పుకుంటే బ్రహ్మజ్ఞానం ఇంతెందుకు తల్లి, ఈశ్వరుడికి ఆగ్రహానికి గురైనటువంటి దక్ష ప్రజాపతి తన సరస్సు పోగొట్టుకుని మేకతలను అతికించుకున్నాడు. ఇలా చెబితే ఈ ధర్మశాస్త్రంలో ఎన్నో ఉన్నాయి. ఇలా చూస్తే ఈ శాస్త్రంలో ఇలాంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. ప్రయాణం అంటాం, జర్నీ, జర్నీ ఇన్సైడ్. పివి నరసింహారావు గారి గ్రంథం ఉంది. అంతర్ముఖీనత్వం పొందడం, మనలో మనమే ఆలోచన చేసుకోవడం. ఈ జీవి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత బాహ్యంగా చేసే ప్రయాణాలలో 16 లోకాలని దాటి వెళతాడు అంటూ మనకు గరుడ పురాణం వర్ణిస్తుంది. ఆ లోకాలు 16 లోకాలు. మనం చేసే పాప పుణ్య కర్మాలను అనుసరించి మనకు మంచి చెడు అనేటటువంటి అనుభవాలు కలుగుతాయి. లోకం ఒక్కటే, లోకం ఒక్కటే.
ఒకటి.
అది విష్ణులోకం, అది వైకుంఠం, అది సాయుజ్యం. ఈ ప్రయాణంలో మనకు కలిగే అనుభవాలే స్వర్గం, నరకం. అంతేగాని అక్కడంటే రంభా డాన్సర్లు ఉంటారు, ఇక అంటే ఏమంటారు చిత్రగుప్తుడు లేదా ఉపగుప్తుడు వీళ్ళంతా ఉండి శిక్షలు వేస్తారు, వాళ్ళకి ఇదే పనే.
ఆహా.
ఇవి మనం చేసిన కర్మలకు ఫలితాలు. కాబట్టి మన ప్రయాణం సాఫీగా, జీవితంలో చేసే ప్రయాణం సాఫీగా సాగితే మరణానంతరం చేసే ప్రయాణం కూడా సాఫీగా ఉంటుంది. ఇక్కడ మనం అబద్ధాలు ఆడుతూ, దుష్టంగా ప్రయత్నాలు చేస్తూ, ఇతరులందరికీ కీడు కలిగించే విధంగా ప్రవర్తిస్తూ, అంతా నాకే కావాలి అని అసూయతో, ఆశతో, దురాశతో ప్రవర్తిస్తూ, అందరికీ దుఃఖం కలిగించేలాగా ప్రవర్తిస్తే మన మనసే మనకు శిక్ష.
దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష అంటాడు సినీ కవి. ఈ ప్రయాణంలో సాఫీగా సాగాలి. బతికి ఉన్నప్పుడు ఈ ప్రయాణం సాఫీగా చేయండి. తిరిగి చూసి వచ్చిన వాడు ఒక్కడు లేడు కాబట్టి మేము నమ్మమండి అంటూ ఉంటారు అందరూ.
అవును.
శుభం, నమ్మకండి. నమ్మని మాట మీదే ఖచ్చితంగా ఉండండి. నమ్మనట్టుగా మాట్లాడుతూ మనసులో నమ్ముతూ ఇలా ద్వైతీ భావంతో ఉంటే తప్పక మీకు నరకమే, ఇక్కడే అనుభవిస్తారు. కాబట్టి అవశ్యమనుభోక్తవ్యం కృతకర్మ శుభాశుభం, ఇది ప్రమాణం. నమ్మిన వారికి మరణానంతరం కూడా జీవితం సాఫీగా సాగుతుంది. నమ్మాలి, నమ్మకమే జీవితం.